రేపే మార్గశిర శనివారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు, వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున మీరు స్వామివారికి దీపారాధన చేసినప్పుడు దీపంలో ఇది ఒక్కటి గనక వేసినట్లయితే చాలు, మీకున్నటువంటి కష్టాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఆ ఏడుకొండల స్వామి యొక్క అనుగ్రహంతో మీరు కుబేరులు అవ్వడం ఖాయం. అంత శక్తివంతంగా ఈ దీపంలో మనం వేసేటటువంటి వస్తువు మీకున్నటువంటి అన్ని రకాలైన దోషాలను, దరిద్రాలను తరిమి కొడుతుంది, మీకు ధనాన్ని ఆకర్షించేటట్లుగా చేస్తుంది. కాబట్టి చక్కగా మనం దీపారాధన చేయటం ఎంత ముఖ్యమో, దీపంలో మనం ఇలాంటి వస్తువులు అనేవి వేసుకోవటం వల్ల ఏంటంటే మనం చేసే దీపారాధన దైవానికి చెందుతుంది, మన యొక్క కోరికలన్నీ కూడా తీరుతాయి, మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రోజుల్లో ఆర్థిక సమస్యలతోటి, అప్పుల సమస్యలతోటి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటున్నాము. ఎంత కష్టం చేసినా కూడా కష్టానికి సరిపడ సంపాదన అనేది లేకపోవటము, మా కనీస అవసరాల కోసము, కనీస ఖర్చుల కోసం ఏంటంటే సంపాదన చాలక అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి రావటము, ఆ అప్పుల్లో నుంచి బయటికి రాలేక, మరి అప్పు తీసుకుంటే సామాన్యంగా ఉండదు, అప్పులకు వడ్డీలు కట్టుకోవటము, అవి అసలంతే ఉంటుంది. ఇలా ఏంటంటే ఇక మనిషి ఎక్కడా కూడా కోలుకునే శక్తి అనేది ఉండదనమాట. ఇక ధనవంతుడు అవ్వటం సంగతి తర్వాత విషయం, ఉన్నాయి కూడా కోల్పోవాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిద్దనమాట. అలాంటివన్నీ తొలగిపోవటానికి ఈ పరిహారం చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. కాబట్టి చక్కగా రేపు margasirasanivaram రోజున సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోండి. గుమ్మం బయట చక్కగా చీపురుతో చిమ్మి, అలాగే మనకి తారు రోడ్లు అనుకోండి లేదా సిమెంట్ రోడ్లు అయితే చక్కగా నీటితో శుభ్రంగా కడిగేసేసేయండి. పల్లెటూరులో అయితే చక్కగా ఆవు పేడతో కల్లాపులు చల్లుకోవచ్చు అనమాట. కానీ వాకిల్ని మాత్రం శుభ్రంగా కడుక్కోవాలి మనము. అలా చేసినప్పుడు మనకున్నటువంటి నెగిటివిటీ అంతా కూడా ఆ రూపంలో పోతుంది. అలా క్లీన్ చేసిన తర్వాత చక్కగా గుమ్మం బయట ముగ్గు అనేది వేసుకోవాలి. ముగ్గు వేసుకొని కాస్తంత పసుపు కుంకుమలు చల్లుకుంటే ఆ ఇంటికి లక్ష్మీ కళ అనేది వస్తుంది. అలాంటి ఇళ్లకు లక్ష్మీదేవి వెతుక్కుంటూ మరీ అడుగు పెడుతుందనమాట. కాబట్టి ఇంటి లోపల ఎంత శుభ్రంగా ఉంచాము అనేది ఎంత ముఖ్యమో, గుమ్మానికి బయట అంటే ఇంటి బయట వాకిట్లో కూడా మనం ఎంత శుభ్రంగా ఉంచుకున్నామా అనేది ముఖ్యమనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. ఇక తర్వాత మీరేం చేస్తారంటే ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు వేసేసి ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ప్రతి మూల మూలలో కూడా ఉప్పు నీటితో మనం తుడవటం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు, నెగిటివిటీ, అలాగే మన ఇళ్ళ మీద ఇరుగు పొరుగు వారి యొక్క ఏడుపులు, నరదిష్టి, చెడు చూపు, బంధువుల ఏడుపులు ఉంటూ ఉంటాయి. మన బాధలు మన మీద పడుతూ ఉంటుంటే జనాల కళ్ళకు మాత్రం బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటామన్నమాట. ఆ ఏడుపుల వల్ల మనకి ఎవరు పెట్టేదేమి లేకపోగా ఈ ఏడుపులు తగిలి ఇంకా చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. కాబట్టి ఇల్లు ఎప్పుడు తుడుచుకున్నా సరే కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకొని ఇంటిని తుడుచుకోండి. అలా తుడుచుకోవటం వలన సగం దరిద్రం ఆ ఉప్పు నీటి రూపంలో కొట్టుకుపోతుందన్నమాట. తర్వాత కాస్తంత పసుపు నీటిని ఇంట్లో చిలకరించుకుంటే దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. తర్వాత చక్కగా స్నానం అనేది చేసేసి మీరు తలస్నానం చేసుకోండి. రేపు శనివారం కాబట్టి అయితే షాంపూ కుంకుడుగాయలతో రుద్దుకోకుండా తల మీద మామూలు నీటిని పోసుకొని చక్కగా తలస్నానం చేసేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలన్నమాట. ఏ ఇంట్లో అయితే చక్కగా దీపారాధన చేస్తూ ఉంటారో ఆ ఇంటికి దరిద్రం అంటే నెగిటివిటీ ఏదైతే ఉందో అదంతా కూడా చాలా వరకు తొలగిపోతుంది. మార్గశిర మాసం అంటే ప్రత్యేకంగా లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టమైనటువంటి మాసము. మనకు కార్తీక మాసంలో శివకేశవులకి ఎలాగైతే పూజలు చేస్తూ ఉంటారో మార్గశిర మాసంలో మనం చేసేటటువంటి పూజలు అలా సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి చెందుతాయన్నమాట. కాబట్టి మనకు సంపద పరంగా మంచిగా కలిసి రావాలి, మనం బాగా సంపాదించుకోవాలి, మన కష్టము మనకు దక్కాలి, మన కష్టానికి తోడుగా మనకు కలుసుబాటు కూడా కావాలి అని అంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలగాలి. కాబట్టి తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తులసి కోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించుకుంటూ ఉండాలి. ఏ ఇంట్లో అయితే తులసి కోట ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఆ ఇంట్లోకి ఎటువంటి దుష్ట శక్తులు అనేవి ప్రవేశించకుండా ఈ తులసి మొక్క అడ్డుగా నిలుస్తుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా తులసి మొక్కను ఇంట్లో పెంచుకొని చక్కగా తులసి కోట దగ్గర కూడా మీరు దీపం అనేది వెలిగిస్తూ ఉంటే మీకు చాలా వరకు కూడా కష్టాలు, సమస్యలు అంటే ఏంటి బాధలు అని ఒక్కొక్కసారి మనకు అర్థం కాదు. భార్యాభర్తల మధ్య గొడవలు, ఇల్లు అనుకూలించదు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటము, డబ్బు వచ్చినంతగా అంటే మనం ఎంత కష్టపడి సంపాదిస్తామో అంతే స్పీడ్గా ఖర్చు అయిపోతూ ఉంటుంది నీటికి లాగా. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా స్వామివారికి మందార పుష్పాలతో అలంకరణ చేసేసి దీపారాధన చేసుకోండి. ఇంట్లో తప్పకుండా అంటే పూజ గదిలో తాబేలు బొమ్మను కూడా ఉంచుకోండి. తాబేలు బొమ్మ ఉంచుకోవటం వలన ధనాకర్షణ అనేది బాగుంటుందన్నమాట. తాబేలు బొమ్మలో కాస్తంత నీటిని పోసుకొని చక్కగా తాబేలు బొమ్మను మీరు ఉంచుకుంటే ఆ ఇంటికి బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి చక్కగా అలా చేసేసేయండి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలంటే చాలా ఇష్టం. పిండి దీపాలు కానివ్వండి లేదా మట్టి ప్రమిదల్లోనైనా సరే మీరు దీపారాధన చేసి దీపారాధనలో దీపంలో మీరు వేయాల్సినటువంటి ఆ యొక్క వస్తువులు ఏంటి అంటే మీ యొక్క అనుకూలతను బట్టి.
పచ్చకర్పూరం ఉంటుంది కదండి, పచ్చకర్పూరాన్ని కొంచెం పొడిలాగా చేసేసి వెలిగేటటువంటి ఆ దీపపు ప్రమిదల్లో ఆ పచ్చకర్పూర పొడిని వెయ్యాలి. మనం 2 ప్రమిదలు పెడతాం కదా, 2 ప్రమిదల్లో కూడా అందులో కొంచెం చిటికెడు పచ్చకర్పూరం పొడి, ఇందులో కొంచెం చిటికెడు పచ్చకర్పూర పొడిని వేసేసేయాలి. అలాగే యాలుకులు ఏంటంటే ధనానికి ఈ యాలుకులు చాలా దగ్గర సంబంధం ఉంటుందన్నమాట. ధనాన్ని అయస్కాంతంలాగా ఈ యాలుకులు అనేవి ఆకర్షిస్తాయి కాబట్టి యాలుకులను లక్ష్మీదేవి రూపాలుగా చెప్తూ ఉంటారు. ఆ యాలకులను 2 యాలకులను తీసుకొని చక్కగా దాన్ని అట్లా అంత పైనంత చక్కగా తీసేసి గింజలతో సహా ఆ వెలిగేటటువంటి దీపంలో ఈ యాలుక్కాయని వేసేసేయండి. అందులో ఒక యాలుక్కాయ, ఇందులో ఒక యాలుక్కాయ, 2 దీపాలు పెడతాం కాబట్టి చక్కగా అలా వేసేసుకోండి. లేదా ఇవి మాకు అందుబాటులో లేవు అనుకుంటే ఒక రూపాయి బిళ్ళనైనా సరే మీరు ఈ ప్రమిదల్లో వేసుకోవచ్చు అనమాట. రూపాయి బిళ్ళని వేయటం వల్ల ఏంటంటే మనకు ధనంతో ఇక్కడ పరిహారం అనేది చేయటం వల్ల ఏంటంటే ధనాన్ని రెట్టింపు చేసుకోవటానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. మానవుని యొక్క ప్రతి తొలి సంపాదన రూపాయి బిళ్ళతోటి మొదలవుతుంది కాబట్టి ఎంత పెద్ద కోటేశ్వరుడు సంపాదన అయినా రూపాయితోనే మొదలవుతుంది. కాబట్టి రూపాయికి ఉన్నటువంటి శక్తి అలాంటిది. అలాంటి మనకు ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు చక్కగా తొలగిపోవాలని చెప్పేసి ఒక రూపాయి బిళ్ళని చక్కగా పసుపు నీటితో శుభ్రం చేసేసి తుడిచేసి ఆ దీపంలో వేశారనుకోండి, మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు తొలగిపోయి 4 దిక్కుల నుంచి కూడా ధనం దూసుకొస్తుందన్నమాట. కాబట్టి మీరు అలా రూపాయి బిళ్ళనైనా వేసుకోవచ్చు. ఆ రూపాయి బిళ్ళను వేసిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ ప్రమిదలో నుంచి ఆ రూపాయి బిళ్ళను తీసి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలా చేయటం వలన ఆ రూపంలో మీకున్నటువంటి కష్టము పోతుంది, సమస్య తొలగిపోతుంది, అలాగే దరిద్రం కూడా తొలగిపోతుంది అనమాట. ఎవరికైనా దానంగా ఇవ్వటం వలన తీసుకున్న వాళ్ళకి ఏం కాదు, ఇచ్చిన మీకు మాత్రం దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగైనా మీరు రూపాయి బిళ్ళనైనా వేసుకోవచ్చు, ఇలా పచ్చకర్పూర పొడినైనా వేసుకోవచ్చు, యాలకులైనా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా మీ యొక్క అనుకూలతను బట్టి చూసి మీరు ఏవైనా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా మంచిదే. పచ్చకర్పూరం ఏంటంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరము. పచ్చకర్పూరం ఏంటంటే మనకు స్వీటుల్లో కూడా వేస్తూ ఉంటారు కాబట్టి పచ్చకర్పూరంతో హారతిని ఇస్తూ ఉంటారు, చాలా మంచిది కాబట్టి అలాగైనా వేసుకోవచ్చు అనమాట. ఇక చక్కగా అలా వేసేసి దీపారాధన కొండెక్కిన తర్వాత వాటిని తీసుకెళ్ళి, అంటే యాలకులను తీసుకెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పడేయచ్చు. రూపాయి బిళ్ళనైతే మాత్రం దానం చేసేసేయండి. అలా చేస్తే సరిపోతుంది. ఇక రేపు నియమనిష్టలు ఏంటంటే రేపు శనివారం కాబట్టి తోటకూరను ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. ఎర్ర తోటకూర కావచ్చు లేదా మామూలు తోటకూర కావచ్చు, ఈ తోటకూరను ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో వండటం కానీ తినటం కానీ చేస్తే మీరు చేసే పూజకు ఫలితం అనేది ఉండదు. అలాగే కోడిగుడ్లు కూడా రేపు తినకూడదు. కోడిగుడ్డు చాలామంది శాకాహారం అనుకుంటూ ఉంటారు. కోడిగుడ్డు కూడా మాంసాహారం కాబట్టి కోడిగుడ్లు కానీ నాన్ వెజ్ కానీ, అలాగే నువ్వులతో చేసిన పదార్థాలు, నువ్వుల పొడి కావచ్చు, ఇలా నువ్వుల లడ్డూలు కావచ్చు, ఇలాంటివి ఏవి కూడా రేపు ఈ margasirasanivaram రోజున పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదు. చేస్తే మాత్రం మీరు చేసే పూజకు ఫలితం అనేది ఉండదు.
నలుపు రంగు బట్టలు అనేవి వేసుకోకూడదు, తలకు నూనె రాసుకోకూడదు, ఇంటికి నూనె ప్యాకెట్లు, చెప్పులు, చీపుర్లు ఇలాంటివి కొనుక్కొచ్చుకోకూడదు. తెచ్చుకుంటే మాత్రం మళ్ళీ మీకు దరిద్రం అనేది ఆ రూపంలో వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనం చేసే పూజ ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నామో నియమనిష్టలు కూడా అంతే ముఖ్యము. కాబట్టి మీరు చక్కగా నియమనిష్టలతో చేసుకోండి. మీరు వెలిగించేది ఒక చిన్న దీపమైనా కావచ్చు, మీరు భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో వెలిగించుకోండి. అప్పుడు మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఎంత ఖర్చు పెట్టామా అన్నది ముఖ్యం కాదు, ఆ దేవుడికి కావాల్సింది ఎంత నమ్మకంతో ఎంత భక్తితో చేశామా, ఎంత శుచి శుభ్రాలతో చేశామా అన్నది మాత్రమే ఆ దైవం మనల్ని ఎప్పుడూ కూడా గమనిస్తూ ఉంటుంది. ఇలా చేయటం వలన ఇల్లు అనుకూలిస్తుంది, భార్యాభర్తల మధ్య గొడవలు ఏదన్నా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. చక్కగా మీకు అంటే కొంతమందికి వివాహాలు ఆలస్యం కావటం కావచ్చు, కొంతమందికి సంతానం లేకపోవటం కావచ్చు, ఉద్యోగాలు రాకపోవటం కావచ్చు, ఎప్పుడు అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఎప్పుడు కూడా ఆర్థికంగా ఎదగలేకపోవటము, అప్పులు వాళ్ళు వచ్చి అడుగుతారు, వీళ్ళు వచ్చి అడుగుతారు, మనశ్శాంతి లేక టెన్షను, ఏదో గాబరా, అంటే ఏదో జరిగిపోతుంది అనే ఒక భయాలు, ఇలాంటివి ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కాబట్టి చక్కగా దీపంలో ఇది వేయండి. అలాగే తులసి దళాలను కానీ తులసి మాలను కూడా మీరు స్వామివారికి చక్కగా మాలగా వేయొచ్చు. మీకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటే అక్కడ తులసి మాలను సమర్పించి మీ యొక్క పేర్లు గోత్రాలు చెప్పుకొని పూజ చేయించుకుంటే మీకున్నటువంటి శని దోషాలు, ఏలినాటి దోషాలు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. వాహన గండాలు, మృత్యు దోషాలు అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఎందుకంటే దైవం యొక్క అనుగ్రహం అనేది మనకు ఎప్పుడు కూడా కావాలి. స్వామివారికి కుదిరితే పిండి దీపారాధన చేయండి, లేదా మట్టి ప్రమిదల్లో చేసుకోవచ్చు, లేదా మీ మామూలుగానైనా మీరు చేసే విధంగానైనా దీపారాధన చేసుకోవచ్చు. కానీ దీపంలో ఇవి మాత్రం వేయండి. పిండి దీపారాధన అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరము. ఈ పిండి దీపారాధన చేయటం కూడా చాలా తేలిక. బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని అందులో కొంచెం బెల్లము పాలను పోసేసి చక్కగా ప్రమిదల్లాగా చేసుకొని దీపాలను వెలిగించుకోవచ్చు అనమాట. ఆవు నేతితో చేసుకుంటే చాలా మంచిది. అలాగే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి చక్కగా గోవుకు ఆహారంగా రేపు తోటకూరను కానివ్వండి, అలాగే నువ్వులతో చేసినటువంటి పదార్థాలు కానివ్వండి, నానబెట్టిన బొబ్బర్లు, పెసలు ఇలాంటివి బెల్లంతో సహా కలిపి పెట్టడము, ఇలాంటివి చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి చక్కగా రేపు గోవుకు కూడా ఆహారంగా ఏదైనా తినిపించే ప్రయత్నం చేయండి. ఇలాంటి వాటికి మనం ప్రత్యేకంగా పని కట్టుకోవాల్సినటువంటి పని లేదండి. కొంతమంది దీపారాధన చేయాలంటే హడావుడి చేసేస్తూ ఉంటారు, ఇల్లు శుద్ధి చేసుకోవాలి అది ఇదని చెప్పేసేసి.
మనం ఇల్లు శుద్ధి చేసుకోవాలి, కానీ ఇంటితో పాటుగా దాన్ని మనం తెలివిగా అంటే అంత కష్టపడి చేయాల్సినటువంటి అంటే 100 రకాలు నైవేద్యాలు రెడీ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని కాకుండా ఉన్న దాంట్లోనే శుద్ధిగా దైవానికి దీపం వెలిగించుకున్నా కూడా ఆ దీపం అనేది, ఆ యొక్క దీపారాధన అనేది స్వామివారికి చెందుతుంది. మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాని అనవసరంగా గాబరా పడిపోయి కంగారు పడాల్సినటువంటి అవసరం అనేది లేదు. మనస్ఫూర్తిగా నిదానంగా ఆ స్వామిని చక్కగా ఒక చిన్న దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను మీరు నైవేద్యంగా సమర్పించినా కూడా ఆ స్వామి చక్కగా స్వీకరిస్తాడనమాట. ఎందుకంటే ఏడుకొండల స్వామి అంటే చాలామంది అప్పుల బాధలతో ఆర్థికంగా ఇబ్బంది పడేవారు స్వామి వారికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు, ముడుపులు కడుతూ ఉంటారు. కుబేరుడంతటి అంటే కుబేరుడు ఎంత ధనికుడు, కుబేరుడి దగ్గర వెంకటేశ్వర స్వామికి అప్పు ఉందంట. కాబట్టి అప్పులు చేయటం అనేది సహజం పరిస్థితులను బట్టి, కానీ వాటిని తీర్చుకోగలిగినప్పుడు మనకు ఇబ్బంది సమస్యలు అనేవి లేకుండా పోతాయి. ఎప్పుడు ఒకరి దగ్గర నుంచి తీసుకోవటమే కాదు, ఒకరికి అప్పిచ్చేటటువంటి స్థాయికి ఎదిగి మనము కుబేరుల్లాగా మారటానికి మీరు చేసే ఈ దీపారాధన అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, మీరు ఎప్పుడు దీపారాధన చేస్తే అప్పుడు దీపంలో మీరు ఈ వస్తువులు ఏవైనా సరే వేసుకోవటం వలన మీరు చేసే దీపారాధన చక్కగా వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి చెందుతుంది. మీ యొక్క కోరికలన్నీ కూడా చక్కగా తీరి సంతోషంగా ఉండి కుబేరులుగా అవుతారనమాట. జీవితంలో ఊహించని ధనాన్ని, అదృష్టాన్ని చూసి సంతోషపడగలుగుతారు. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అర్థమైంది కదండి? రేపు margasirasanivaram రోజున దీపంలో ఏది వేసి దీపారాధన చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది. హైప్ దగ్గర మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం శ్రీ వెంకటేశాయ నమః అనే కామెంట్ చేయటం వలన ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో మీరు మీ కుటుంబం ఎప్పుడూ కూడా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉంటారు. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.